భారతదేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దేవతలకు అత్యంత ప్రజాదరణ ఉంటుంది. ఏటేటా ఉత్సవాలు జరుగుతాయి. అయితే ఈ గ్రామ దేవతల విగ్రహాలు తొలినాళ్ళలో ఎలా ఉండేవో ఇప్పటికీ అలానే ఉంటాయి. మరో వంద సంవత్సరాలు గడిచినా కూడా అమ్మవారి విగ్రహంలో మార్పు రాదు. అయితే భారతదేశంలో ఒకే ఒక ఆలయంలో అమ్మవారి రూపు మారిపోయాయి. అదేవిధంగా ఆమెకు భక్తుల నుంచి ఆరాధన పెరుగుతూ వస్తుంది. ఆదిపరాశక్తి అలాంటి అమ్మ ఆలయంలోని కొన్నింటికి గురించి ఆషాఢమాసం సందర్భంగా చెప్పుకుందాము. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో నెలకొని ఉన్న మావురాలమ్మ అమ్మవారు సాక్షాత్ ఆ మహాకాళి అవతారంగా భావిస్తారు. అక్కడి పూ అక్కడ ప్రజలు అమ్మవారిని ఇలవేల్పుగా కొలుస్తారు. పూర్వం ఈ చుట్టుపక్కల అంతా మామిడి తోటలు ఉండేవట. అందుకే ఆ అమ్మవారిని మావుళ్ళమ్మ, మామిడి చెట్లల్లో ఉన్న అమ్మ అనేవారని కొందరు కథనం. ఇంకొందరు చెప్పేదేమిటంటే ఈ చుట్టుపక్కల ఉన్న మా మా ఊళ్ళన్నింటినీ అయినా శ్రీ లలితాదేవి అనేక ప్రదేశాల్లో అనేక రూపాల్లో విరజిల్లుతూ భక్తులను కాపాడుతూ ఉన్నది. ఆ పరమేశ్వరి పండితులు పూజించే శ్రీమాతగానే గాక పామరులు తన తల్లిగా, తన ఈది బాధలను తీర్చే కరుణావల్లిగా, తమ గ్రామాలను కాపాడే గ్రామదేవతగా కొలుచుకుంటారు. ఆ అమ్మ అనేక చోట్ల అనేక రూపాల్లో ఎవరు ఏ పేరుతో పిలిచినా పలికే దయాహృదయరాలుగా పూజలు అందుకుంటున్నట్టు చల్లగా కాపాడే తల్లిగా ప్రతివారు మా ఊళ్ళమ్మ అమ్మ, మా ఊళ్ళమ్మకి అమ్మ అనే పేరు వచ్చిందని చెప్తుంటారు. భీమవరం పట్టణం ఇలవేల్పుగా గ్రామదేవతగా నిత్య పూజలు అందుకుంటున్న అమ్మవారు నిలువెత్తు స్వర్ణమయంతో చూసిన కళ్ళదే భాగ్యంగా అన్నట్లు దర్శనమిస్తుంటారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తులు పూజిస్తారు. అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూసేందుకు జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. ఎంతో మహిమగల అమ్మవారిని దర్శించుకుంటే ఉద్యోగ, వృత్తి, వ్యాపారం రాణిస్తుందనే భక్తులది నమ్మకము. భీమవరం ప్రాంత ప్రజలకు తమ పనుల్లో రాణించాలంటే అమ్మవారిని ఆశీస్సులు ఉండాలని ఎంతగానో నమ్ముతారు. అనేక మంది తమ వ్యాపారాలకు అమ్మవారి పేరు పెట్టుకొని విజయవంతంగా ముందుకు సాగిపోతున్నారు. చిన్నారులకు అక్షరాభ్యాసం నుంచి పెళ్లి శుభలేఖ వరకు, అమ్మవారి పాదాల వద్ద పెట్టే వరకు అన్నింటికీ అమ్మవారి దయ ఉండాల్సిందే. దేశంలో మన తెలుగువారున్న ప్రాంతానికి ఎక్కడికి వెళ్ళినా భీమవరం అంటే మావుళ్ళమ్మ అమ్మవారు వెలిసిన పట్టణమని గుర్తుకు చేసుకుంటారు. పద్దెనిమిది వందల ఎనభైలో తొలిసారి పూజలు. మావుళ్ళమ్మ వెలిసిన ప్రాంతంపై అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అమ్మవారు పన్నెండు వందల ఏండ్ల క్రిందం ఇక్కడ వెలిసినట్లు చెప్తారు. పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరంలో ఇక్కడ పూరిపాక వేసి అమ్మవారికి పూజలు ప్రారంభించారు. పట్టణంలో ఉన్న మోటుపల్లి వీధుల్లో అమ్మవారి గరగలు భద్రపరిచేందుకు నిర్మించిన భవనం ప్రాంతంలో వేప, రాగి చెట్టు కలిసి ఉన్న చోట మావురాలమ్మ వెలిసారని చరిత్ర చెబుతుంది. మామిడి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వెలిసిన తల్లి గనక మావు మామిళ్ళ అమ్మగా, అనంతరం మావుళ్ళమ్మగా పేరు వచ్చిందని చెప్తారు. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం వైశాఖ మాసం రోజులలో భీమవరానికి చెందిన మారెళ్ళ మామిరాజు గ్రంథి అప్పన్నకు అమ్మవారు కలలో కనిపించి తాను వెలిసిన ప్రాంతంలో ఆలయం నిర్మించాలని ఆదేశించారంట.
అమ్మవారి విగ్రహానికి ఎండ తగలకుండా పూరిపాక వేసి పూజలు చేసేవారు. అనంతరం మాచిరాజు అప్పన్నలు ప్రస్తుత ఆదివారం బజార్ ప్రాంతంలో అమ్మవారికి ఆలయం నిర్మించారు. వంద సంవత్సరాల పైన చరిత్ర గల ఈ ఆలయ ఈ దేవాలయంలో అమ్మవారి విగ్రహము మొదట్లో భీకరంగా ఉండేది. ఆ విగ్రహం పంతొమ్మిది వందల పదిలో వచ్చి వచ్చిన వరదలతో పాక్షికంగా దెబ్బతినడంతో శ్రీ గ్రంథి అప్పారావుచే మలచబడ్డ ఇప్పటి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం అమ్మవారు కరుణామూర్తిగా చతుర్భుజం అయిన ఈ తల్లి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తు ఉంటుంది. నాలుగు చేతులతో ఖడ్గము, త్రిశూలము, డమరకము, కలశం ఉన్నాయి. విశాలమైన కళ్ళతో అత్యంత ఆకర్షణీయంగా ఉండే ఈ తల్లి కూర్చున్నట్లు ఉంటుంది. ఈ తల్లి చల్లని దీవెనలతోనే తమ ప్రాంతం సుభిక్షంగా ఉందని అక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసము. ప్రతి సంవత్సరం జనవరి పద్నాలుగు నుంచి నెల రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల పది ప్రాంతంలో కాళ్ళగ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచారు. అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా కనిపించేవారు. దాంతో గ్రంథి నర్సన్ నర్సన్న కుమారుడు అప్పారావు విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. తొలి నుంచి మె మెట్టె వెంకటస్వామి పూర్వీకులు, అల్లూరి భీమరాజు వంశస్థులు అమ్మవారి పుట్టింటి వారిగా గ్రంథి అప్పన్న మొదలైన వారు పూర్వీకులు అత్తింటి వారిగా జ్యేష్ఠమాస భారత్ జాతర ఉత్సవాల్లో పాల్గొంటారు. ఏటా ముప్పై ముప్పై మూడు రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా చేసుకుంటారు. మావుళ్ళమ్మకు ఏడంతా జాతరలు, ఉత్సవాలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. పది రోజుల పాటు దసరా ఉత్సవాలు, ఉగాది, ఆషాఢ మాస పూజలు, సారెలు, వార్షిక మహోత్సవాలు ఇలా ఏడాదంతా సందడే సందడి. సంక్రాంతి సం సమయంలో వార్షికోత్సవాన్ని సుమారు ముప్పై మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్ర నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. అత్యంత వైభవంగా జ్యేష్ఠమాసం జాతర నిర్వహిస్తారు. ఆషాఢ మాసం ఆ మాసంలో పట్టణంలోని ప్ర ప్రతి చోట అమ్మవారి జాతరను ప్రజలు నిర్వహించుకుంటారు. ప్రతి పౌర్ణమి నాడు అమ్మవారి దేవస్థానంలో చండీ హోమం జరుపుతారు. ఏటా పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి మాలధారణ దీక్ష తీసుకుంటారు. దసరా వార్షికోత్సవ ఉత్సవాల్లో అమ్మవారు వివిధ దేవతామూర్తుల అలంకారంతో దర్శనమిస్తారు. యాభై కిలోల ఆభరణాలతో అమ్మవారికి అలంకరణ. మావుళ్ళమ్మ నిలువెత్తు స్వర్ణ స్వర్ణమయానికి దాతలు, భక్తులు సంకల్పించారు. సుమారు ఎనిమిదేళ్ల నుంచి అమ్మవారిని స్వర్ణమయం చేయడానికి బంగారం సేకరిస్తున్నారు. వంద కిలోల బంగారం సేకరణ లక్ష్యంగా కాగా ఇంతవరకు సుమారు అరవై మూడు కిలోలు సేకరించారు. అందులో సుమారు యాభై కిలోల బంగారంతో అమ్మవారికి బంగారు ఆభరణాలు తయారు చేయించి అలంకరించారు. మరో పదమూడు కిలోల బంగారంతో ఆభరణాల తయారీకి సిద్ధంగా ఉన్నారు. భక్తులు, దాతలు తమ స్తోమతను బట్టి రెండు గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు బంగారాన్ని విరాళంగా అందిస్తున్నారు. ఇక అమ్మవారికి భక్తులు చీరలు, జాకెట్ ముక్కలు మొక్కుగా చెల్లించుకుంటారు. భక్తులు సమర్పించిన చీర, జాకెట్ ముక్కలను దేవస్థానం వేలపాట వేలంపాట నిర్వహిస్తుంది. మహిళలు వీటిని వేలంలో దక్కించుకుంటారు. ఈ వేలం ద్వారా దేవస్థానానికి లక్షల రూపాయల్లో ఆదాయం లభిస్తుంది. దూర ప్రాంతాల భక్తులకు నిత్యాన్నదానము. అమ్మవారి దర్శనానికి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం సుమారు పదమూడు పదమూడు ఏళ్ల క్రితం అమ్మవారి సన్నిధిలో శాశ్వత నిత్యాన్నదానం ప్రారంభించారు. సాధారణ రోజుల్లో సుమారు రెండు వందల మందికి, ఉత్సవాలు, ప్రత్యేక పూజలు, పండుగ రోజుల్లో మూడు వందల మందికి అన్నదానం చేస్తారు. దాతలు అన్నదానానికి పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తుంటారు. అమ్మవారిని దర్శించుకుంటే భక్తులు భక్తులకు లడ్డు, పులిహోర ప్రసాదంగా విక్ర ఇస్తుంటారు. మావుళ్ళమ్మ అమ్మవారికి సుమారు తొమ్మిది ఎకరాల సాగు భూమి ఉంది. ఆలయం ఎదురుగా కోట్ల విలువ చేసే స్థలంతో పాటు రోడ్లో కమర్షియల్ కాంప్లెక్స్ భవనం ఉంది. అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు తొమ్మిది మంది ధర్మకర్తలతో నడుస్తుంది. అమ్మవారి దర్శనానికి ప్రముఖులు క్యూలైన్లు. మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం కోసం పలు పలువురు ప్రముఖులు తరలి వస్తుంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సినిమా హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు, క్రీడాకారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు తరచూ అమ్మవారిని దర్శించుకుంటారు. ఉత్సవాల సమయంలో పలువురు పలువురు ప్రముఖులు దర్శ సన్మాన సన్మానాలు చేస్తుంటారు. వాటిని కొంతమంది తీసుకుని ఇంటిలో పెట్టుకుంటే దీనివల్ల కుటుంబ సుఖ సంతోషాలతో తూలతూగుతుందని భక్తుల నమ్మకం. కాగా ప్రస్తుతం మావుళ్ళమ్మకు అమ్మవారికి ఆభరణాల రూపంలో ఇరవై నాలుగు కిలోల బంగారము, రెండు వందల డెబ్బై నాలుగు కిలోల వెండి వస్తువులు ఉన్నాయి. వీటితో పాటు మరికొన్ని విరాళాలు సేకరించి సుమారు అరవై ఐదు కిలోల బంగారంతో చీరతో పాటు కొన్ని ఆభరణాలు తయారు చేయిస్తున్నారు. దీనికి సుమారు ఇరవై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఈ క్షేత్రంలో జ్యేష్ఠ మాసంలో నెల రోజుల పాటు గ్రామ జాతర నిర్వహిస్తారు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రోజుకొక అవ అవతారంలో అలంకరిస్తారు. ప్రతిరోజు లక్ష లక్ష కుంకుమార్చన, చండీ హోమం తదితర పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా భీమవరం నుంచే కాక చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా లక్షల లక్షల సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ఉత్సవాలు చివరి ఎనిమిది రోజులు అమ్మవారిని అష్టల అష్టలక్ష్ములుగా అలంకరించి పూజిస్తారు. చివరి రోజున వేలాది మంది భక్తులు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉత్సవాల్లో మొదటి రోజు హరికథతో ప్రారంభించి అటుపై రోజుకొక కళా ప్రదర్శన ఉంటుంది. బుర్రకథలు, కోలాటము, భజనలు, కంజరి తదితర ప్రదర్శనలు ఇప్పించడం ఇక్కడి ప్రత్యేకత. విజయవాడ నుంచి భీమవరం మధ్య మధ్య దూరం నూట ముప్పై ఐదు కిలోమీటర్లు. ప్రయాణ సమయం దాదాపు మూడు గంటలు. నిత్యం బస్సు సర్వీసులు అందుబాటులో ఉంటాయి.